కిషన్ రెడ్డి గారు మాట్లాడతారు, మేము మూసీ ప్రక్షాళన మేము వ్యతిరేకం కాదు. బీఆర్ఎస్ నాయకులు మాట్లాడతారు, మేము మూసీ ప్రక్షాళన వ్యతిరేకం కాదు. మరి ఎందుకు మాట్లాడుతున్నాయి దానికి భిన్నంగా? పునరావాసం అనేది ప్రధానం, పునరావాసం రిహాబిలిటేషన్ అనేది ప్రధానం. అందులో నిర్వాసితులయ్యేటువంటి వారికి పునరావాసం కల్పించి మాత్రమే ఏదైతుందో ఈ ప్రక్షాళన కార్యక్రమం ముందుకు తీసుకోవడం జరుగుతుంది. మూసీ ప్రక్షాళనలో నిర్వాసితులు ఎవరైనా కానీ వారికి ఏదైతుందో పునరావాసం కల్పించే తదుపరి మాత్రమే ఇది ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు ఆందోళనలు రూపొందించాలని ప్రయత్నం చేస్తారు? దయచేసి జగిత్యాల అంటే ఈ నియోజకవర్గమనే కాదు, ఈ ప్రాంతం ముఖ్యంగా చెప్పంటాను నేను. అభివృద్ధిలో తెలంగాణ రాష్ట్రంలో అగ్రగామిగా నిలిచేటువంటి ఒక అవకాశం ఇక్కడ ఉన్నది. దీని అగ్రగామిగా నిలపడం జరుగుతుందని చెప్పంటున్నాను నేను. ఈ ప్రాంతాన్ని, ఈ జిల్లాను అగ్రగామిగా నిలపడం జరుగుతుందని చెప్పంటున్నా. రైతు బంధు కల్పన కొంత జాప్యం కావడంతో రైతులు కొంత అసంతృప్తి ఉంటే సహజం అని చెప్పంటున్నా. అది ఏ విధంగా ఆ జాప్యం ఎందుకు మనం గమనించాలి. ఇప్పుడు రుణమాఫీకి ఏకంగా 18,000 కోట్లు పెట్టి అదే విడతల వారీగా చేసి మొదటి సంవత్సరం 50,000, తర్వాత 1,00,000, 1.5 లక్షలు, 2 లక్షలు మీరు చేసినట్టే కన్నా విడతల వారీగా చేస్తే, కానీ ఏంది విడతల వారీగా చేస్తే ఈ వడ్డీ భారం అయితే అని చెప్పని వడ్డీ భారం కాకుండా ఉండాలనే భావనతోని ఏకమొత్తంగా దాన్ని మాఫీ చేయాలని సంకల్పించింది కాంగ్రెస్ పార్టీ. మీరు వాస్తవాలు ఏదైతుందో వక్రీకరించి మాట్లాడడం సమంజసం కాదు, సరైనది కాదు. సరి చేసుకోండి అని చెప్పండి, సరి చేసుకోండి అని చెప్పండి. Thank you. రాష్ట్రంగా రూపుదిద్దుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందే కాకుండా మళ్ళీ ఈరోజు రాష్ట్రం ఏర్పడ్డ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని చెప్పని బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా హరీష్ రావు గారు ఏదైతుందో ఆర్థిక శాఖ మంత్రిలో పనిచేసిన గతంలో ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి తెలుసు ఆయన మొత్తం దాదాపు 7 లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టడం జరిగింది. ఇవాళ ఏదైతుందో ఆనాడు వాళ్ళు విడతల వారీగా 5 సంవత్సరాల కాలంలో కనీసం 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయలేకపోయారు విడతల వారీగా. దాని పర్యవసానం ఏదైతుందో అది కేవలం వడ్డీ మాఫీ పథకంగా మాత్రమే రైతాంగానికి ఉపయోగపడిందని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఎన్నికల్లో చేసిన వాగ్దానం అనే కాకుండా ఒక రైతు పక్షపాతిగా రైతాంగానికి తోడు నిలవాలి, అండగా ఉండాలి అనేటువంటి ఒక భావనతోని ఏకమొత్తంగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయాలని సంకల్పించి 18,000 కోట్లు వల్ల రుణమాఫీకి వెచ్చించడం జరిగిందని చెప్పి అంటున్నాను. అంటే వాస్తవంగా ఈ రుణమాఫీ కార్యక్రమం అనేది జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి ఎప్పటికైనా. వీళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక ఎన్డీఏ, భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఏదైతే ఉందో సంకల్పం లేకపోవడంతో వాళ్ళ రుణమాఫీ కార్యక్రమాన్ని వాళ్ళు అదే అదానీ అంబానీ లాంటి వారికి ఏదైతే లక్షల కోట్లు వాళ్ళు మాఫీ చేస్తూ వెసులుబాటు కల్పిస్తున్నారు అదానీ అంబానీ లాంటి వారికి. అదే రైతాంగానికి వచ్చే వరకు ఏదైతుందో వారు రైతాంగాన్ని వివక్ష గురి చేస్తున్నారు. అదే కాంగ్రెస్ పార్టీ ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో మీకు తెలియంది కాదు, 2008-9లో ఏదైతుందో ఏకమొత్తంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది ఏకమొత్తంగా. ఈరోజు ఏదైతుందో అంటే వాస్తవంగా ప్రస్తుత ప్రభుత్వం వాళ్ళ రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతుందో ఈ 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీని విడతల వారీగా అమలు చేసే అవకాశం ఉండే చేద్దామనుకుంటే, కానీ విడతల వారీగా చేయడంతో ఏదైతుందో రైతాంగానికి అది వడ్డీ భారం అవుతుంది.
ఆ వడ్డీ భారం కాకూడదనే భావనతోని ఏకమొత్తంగా రుణమాఫీ చేయాలనే సంకల్పంతో ఏదైతుందో వీళ్ళ 18,000 కోట్లు వెచ్చించడం జరిగింది ఇంతవరకు. ఇంకా మిగిలిన రైతాంగం ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబ వివరాల సేకరణ కొంత మిగిలిపోయిన రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ మాసం చివరిలోగా పూర్తి స్థాయిలో మాఫీ చేయాలని చెప్పిన కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇంత చేస్తుంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ కేవలం వాళ్ళ ఉనికి చాటుకోవాలనే ప్రయత్నంలో భాగంగా, ఇప్పుడు వాళ్ళు చేయలేంది ఇలా కాంగ్రెస్ చేసి చూపెడుతున్నది. వాళ్ళు 5 సంవత్సరాలలో చేయలేంది ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర కాలంలో చేసి చూపెడుతున్నది. ధాన్యం సేకరణకు సంబంధించి నేను దయచేసి మీరందరూ కూడా ఈ జగిత్యాల వాస్తవ్యులు కాబట్టి మీరు కూడా వివరాలు సేకరించవచ్చు. మేము ఇంత తెలివిగల్లుడు, ఆర్థిక శాస్త్రవేత్త, నిరుపేద వాళ్ళ తోడు ఉండాలంటే ఆ తైబాధ ఎందుకు చేసుకోలేకపోయినావే నువ్వు? దాదాపు సంవత్సరాన్ని 2 కోట్ల భారం పడుతుంది అక్కడ నిరుపేద వర్గాల మీద. ఇలా రోళ్లవాగు ఆధునీకరణ చెప్పిన మొదలు పెడితే ఇదే హరీష్ రావు గారు శంకుస్థాపన చేసిండే రోళ్లవాగు ఆధునీకరణ దాదాపు దశాబ్ద కాలం గడుస్తుంది.
60 కోట్ల 140.
60 కోట్లు 153 కోట్లు అయింది. 60 కోట్లు 153 కోట్లు అయింది. ఇంతవరకు భూసేకరణ పూర్తి కాలేదు. మళ్ళీ ఆ భూసేకరణ ఇవాళ చేస్తున్నాం. ఇదే హరీష్ రావు గారు మిత్రుడు ఆ సూరమ్మ చెరువును ఒక శంకుస్థాపన చేసిండే కత్లాపూర్ మండల్లా, అది ఆరంభం కాలేదు. కొడిమ్యాల మండల్ కోనాపూర్ పెద్ద చెరువు ఉన్నది ఒకటి, పోతారం పెద్ద చెరువు అని చెప్పి అంటారు. దాంతో కొడిమ్యాల మొత్తం రామ్ సాగర్, హిమ్మతరావుపేట, నాచుపల్లి ఇవన్నీ నీళ్ళు వస్తాయి. ఇంతవరకు లేదు దానికి. ఇలా మీ ఉనికి కాపాడుకోవటానికి కొరకు మేము కూడా ఇంకా ఉన్నాము అని చెప్పుకోవడానికి కొరకు మీరు పాదయాత్రలు చేయండి. ప్రజాస్వామ్యంలో it can be. ప్రజాస్వామ్యం లోపల పాదయాత్రలు చేయడం, నిరసనలు వ్యక్తం చేయడం సహజం అది.
కానీ అందులో ఏదైతుందో వాస్తవాలు చర్చించుకోవాలి, వాస్తవాలు మాట్లాడుకోవాలి. నిన్న మీరు సేకరణ గురించి మాట్లాడేటప్పుడు ఏదైతున్నదో, నిన్న మీరు కలెక్టర్ గారి దగ్గర కలిసింది కదా, ఓ రిపోర్ట్ తీసుకుంటే అయిపోతుండే. By 11th what was the procurement this year and what was the procurement last year? నేను అధికారిక లెక్కలు తీసుకొని చెప్తున్నా. నేను కానీ చక్కెర కర్మాగారం గురించి మాట్లాడతారా? కనీసం ప్రైవేట్ రంగంలోనైనా చక్కెర కర్మాగారం నడుస్తుండదు. తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు ఏదైతున్నదో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఒక చక్కెర కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేసింది. సరే, of course it was in running. Telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో దాన్ని మళ్ళీ ప్రభుత్వ పరంగా యాజమాన్యం నిర్వహిస్తాం పబ్ అని చెప్పి ఉన్న చక్కెర కర్మాగారం మూసేస్తారే? దాన్ని ఏ విధంగా రీఓపెన్ చేయాలి, దాన్ని ఏ విధంగా పునః ప్రారంభం చేయాలి? అది వాళ్ళ బ్యాంకులో ఏదైతుందో కుదోబడి ఉన్నది, మొత్తం ఆస్తులన్నీ బ్యాంకులో కుదోబడి ఉన్నాయి. వాడు చెల్లించడానికి ఏదైతుందో దాన్ని ఆ కుదోను విడిపించడానికి కొరకు ఏదైతుందో ఇప్పుడు కట్టేస్తున్న డబ్బులు కడుతుంది ఈ ప్రభుత్వం. దయచేసి ఏదైతున్నదో మళ్ళా డెమోక్రసీ ప్రజాస్వామ్యం లోపల మీ అభిప్రాయాలు మీకుంటే మా అభిప్రాయాలు మాకుంటాయి. వీళ్ళు మీరు ఏం చేసినారో గమనించిండ్రు, మేమేం చేస్తున్నామో ప్రజలు గమనిస్తున్నారు. మేము ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి అంటున్నాను. ఇలా మేము ఏదైతే మొత్తం చేసినామని చెప్పి చెప్పుకోవడం లేదు. చేయవలసిన కార్యక్రమాలు ఇంకా మిగిలి ఉన్నవి. ఏ ప్రభుత్వం ఏం చేయాలన్నా కానీ ఆర్థిక వనరులు ప్రధానమని చెప్పి అంటున్నా. ఏ ప్రభుత్వం ఏం చేయాలన్నా ఆర్థిక వనరులు ప్రధానమని చెప్పి అంటున్నా. ఈ ప్రభుత్వాన్ని అప్పుల ఊబిలో నెట్టడంతో ఏదైతుందో చివరికి ఏమైపోయిందంటే వాళ్ళు చేసిన అప్పులు వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుందా? గత ప్రభుత్వం చేసిన అప్పు వడ్డీ కట్టడానికి ఏదైతుందో వీళ్ళు మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. ఇలా మూసీ ప్రక్షాళన ఇది ఇవాళ కార్యక్రమం కాదు. ఇది మూసీ
ఇచ్చిన గ్యారంటీ విషయం లోపల పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కానీ, పేదవాళ్ళకి రేషన్ కార్డు కానీ, ఏదైతే కొత్తగా పెన్షన్ వచ్చే విషయంలో కానీ ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం. ఆ దిశలో మేము కష్టపడుతున్నాం తప్ప ఎక్కడ కూడా మేము మాట్లాడలేదు.
దేవుని సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోతే అక్కడ దేవుని సాక్షిగా ప్రమాణం చేసి రుణమాఫీ చేసి అని మాట్లాడుతుండు కదా. ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి గోదావరి ఒడ్డుకొచ్చి యాగాలు చేసి యజ్ఞాలు చేసి తెలంగాణ వస్తే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామల చేస్తానని గాలి మోటార్ మీద వచ్చి కేసీఆర్ వచ్చి 500 కోట్ల రూపాయలు ఇస్తాడు. ఆ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి దేవునికి 500 కోట్ల రూపాయలు ఇస్తాడు కేసీఆర్. మన ధర్మపురి లక్ష్మీస్వామి జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీస్వామి మర్చిపోయాడు, కొండగట్టు అంజన్న మర్చిపోయాడు, పోయి యాదాద్రిలో పెట్టుకున్నాడు. అక్కడ రియల్ ఎస్టేట్కి ఉన్నటువంటి ఆ దొరలు ఉన్న వేలాది ఎకరాల భూములు కొంటే అక్కడ యాదాద్రి కాడ పెట్టుకున్నాడు. ఒక్కసారి మా పాత్రికా మిత్రుల్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు నేను కూర్చున్నారు కదా, అందరూ రమ్మని చెప్పి బస్సు వేసుకొని మేము చూసేద్దాం బా యాదాద్రి ఏ విధంగా చేసిండు. ఏం చేసి మా ధర్మపురి లక్ష్మీస్వామి దేవుడు ఏం చేసిండు, మా కొండగట్టు అంజన్న ఏం చేసిండు? నువ్వే కదా 500 కోట్ల రూపాయలు ఇచ్చి వెచ్చించి ధర్మపురి లక్ష్మణ స్వామిని నేను అభివృద్ధి చేస్తాను, కొండగట్టు ఆంజనేయ స్వామిని అభివృద్ధి చేస్తాను. మా కవితక్క పాపం జైలు పోకుండా పడిపోయాడు, ఆంజనేయ స్వామి యాగాలు యజ్ఞాలు చేసింది. ఏమైంది ఇవన్నీ? 60 మంది బస్సులో చచ్చిపోతే ఒక్కరోజు వచ్చి చూసిపోతుందా ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు? నువ్వు జిల్లా వాస్తవుడియే కదా, ఇక్కడ కరీంనగర్ జిల్లా చదువుకున్నావు కదా. మేము వేలాది మంది జమకూర్చి పెద్ద ర్యాలీలు చేయడం, మీటింగ్ చేయడం పెద్ద పెద్ద ముచ్చట నమ్మకేమన్నా? ఇలా పాత్రికేయ మిత్రుల ద్వారా మేము మనవి చేసేది ఏంటంటే, వాస్తవ పరీక్ష పరంగా ఆరోపణ చేయండి, మేము స్వీకరిస్తాం, మేము జవాబు చెప్తాం. డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్యే పాదయాత్ర చేస్తే రాష్ట్ర నాయకత్వంతో వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారిని, లేకపోతే జగిత్యాల జిల్లా ఎలాంటి కూడా అభివృద్ధి జరగలేదని మా ప్రభుత్వం మీద దుమ్మత్తి చేస్తే రాబోయే కాలంలో ప్రజలు ఎట్లా జవాబు చెప్పాలంటే జవాబు చెప్తారని చెప్పేసి మనం చేస్తున్నాము. ఇప్పటికైనా కూడా సంజయ్ కుమార్ డాక్టర్ ఇక 4-5 రోజుల్లో నేను సంజయ్ కోరుట్ల కూడా పోతా, నేను జిల్లాధ్యక్ష పోతా, కోరుట్ల కూడా పోతా. అక్కడ ఎంతమంది రుణమాఫీ అయిన రైతులతో కూడా నిన్న కూడా రైతులకు రుణమాఫీ విషయంలో అడుగుతాం, మీడియా మిత్రులు చేసింది రుణమాఫీ అయిందంటే మాఫీ అయిందని చెప్పాడు. కానీ వాళ్ళకు కూడా మేమే బాధ్యులు, గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యుడు, వ్యవసాయ శాఖ మంత్రి బాధ్యులు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములు చేసినటువంటి మేమందరం కూడా బాధ్యత తీసుకుంటాం. కొంచెం తెలంగాణ ప్రజలు మనవి చేసేది ఏంటంటే, దండం పెట్టి మనవి చేసేది ఏంటంటే, 7 లక్షల రూపాయలు, 7 లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి ప్రభుత్వం ఖాళీ బీరువా అప్పచెప్పిన మాకు దండం పెట్టి చెప్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, మంత్రివర్గం అంతా లైన్లో పెట్టి ఇప్పుడు నడిపిస్తున్న సందర్భంలో కూడా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు కూడా సరి చేసి ముందుకు పోతాం తప్ప ఏ రైతు కూడా రుణమాఫీ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో 100కి 100% 100% మిగిలిపోయిన 15% రైతులకు కూడా రుణమాఫీ చేసే బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, సంజయ్ కుమార్ డాక్టర్కు 8 7 నెలలకు ఉచ్చులు పడకు. మన షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయాలు ఇప్పుడు ఎందుకు మాట్లాడలే ఇవాళ నిన్న?
చెప్తాం, నీ నియోజకవర్గం తిరుగుతాం, నీ చేసిన గొప్పతనాలు కూడా చెప్తాం, నీ తండ్రి చేసిన గొప్పతనాలు కూడా చెప్తాం. డిపార్ట్మెంట్ ఎంప్లాయ్మెంట్ మీద వచ్చి మా మీద దాడి చేస్తే మేము ఊరుకున్నంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం తక్కువ ఏం లేరు. కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారి యొక్క పాదయాత్ర, రాష్ట్ర బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, మొన్నటి వరకు ఇక్కడ పనిచేసిన మాజీ మంత్రి, మాజీ టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులందరూ కూడా రైతుల రుణమాఫీ జరగలేదు, రైతుల వడ్ల కొనుగోలు కూడా ఇప్పటివరకు వడ్ల కొనుగోలు మొదలు కాలేదు. రేవంత్ రెడ్డి గారికి ఈ 20 mm 70 mm ముందు రోజుల్లో చూపెడతాము, మహారాష్ట్రకు సంచులు పంపిస్తున్నారని సంవత్సర కాలం లోపట 11 నెలల 13 రోజులు అవుతుంది ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 11 నెలల 13 రోజులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపట తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశం దయతో ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రిగా వారి పరిపాలన లోపట మేము శాసనసభ్యుగా పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానీ మేమందరం కూడా ప్రజలకు పక్షాన 11 నెలల 13 రోజుల లోపల 4 నెలలు ఎలక్షన్ కోల్పోయింది. 7 నెలల 13 రోజులు పరిపాలన చేసినాం. 7 నెలల 13 రోజుల లోపట పరిపాలన లోపటనే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వచ్చినటువంటి, అంటే తండ్రి గారి వారసత్వం ద్వారా వచ్చిన డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అది. అంటే తండ్రి రాజకీయాలకు వస్తే తండ్రి వేల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి డాక్టర్గా ఉండి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి పేదవాళ్ళ కడుపు కొట్టి కరోనాలో ఆ కోట్ల రూపాయలు సంపాదించి శాసనసభ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ పరంగా వచ్చినటువంటి ఆ శాసనసభ్యుడు 7 నెలల లోపట్టిన పాదయాత్ర మొదలుపెట్టి జగిత్యాల జిల్లాలో రైతులకు ఎలాంటి కూడా, తెలంగాణ జిల్లా రాష్ట్రంలో రైతులకు ఎలాంటి కూడా రుణమాఫీ జరగలేదు, రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది అని చెప్పి పచ్చి అబద్ధాలు ఆడి మొన్న పార్లమెంట్లో 3వ స్థానంకు పోయి వాళ్ళ యొక్క అడ్రస్ గల్లంతైతే ఈరోజు పాదయాత్ర పేరు మీద రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ జమ చేసుకొని, జిల్లాలో అన్ని నియోజకవర్గ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు జమ చేసుకొని రాష్ట్ర నాయకత్వం వచ్చి హరీష్ రావుతో నోటికి ఇంత పడితే అంత మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రిగా మాట్లాడని జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ 11 నెలల 13 నెలల పరిపాలన లోపట, 7 నెలలలో 13 రోజుల పరిపాలన లోపట ఈ జిల్లాకు సంబంధించిన 65,000 రైతులకు రుణమాఫీ జరిగినటువంటి జిల్లా కలెక్టర్ ద్వారా మీరు టైం డేట్ చెప్పండి, ఎప్పుడు ముందు పెట్టమంటే అప్పుడు ముందు పెడతాం. 65,000 కుటుంబాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినారు. కేవలం 6,000 మందికి 2 లక్షల లోపు రుణమాఫీ జరగాల్సిన వాళ్ళు 6,000 మంది. అది కంప్యూటర్ ప్రాబ్లమో, రేషన్ కార్డు లేకపోతేనో, ఇతరాత్రి ఇబ్బంది ఉన్నటువంటి ఇబ్బంది వల్ల 6,000 మందికే లేదు. 2 లక్షల పైచిలుకున్నటువంటి వాళ్ళు సుమారు 30 నుంచి 35 వేల మంది ఉన్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు, గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు, ఎందుకంటే 10 సంవత్సరాలు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి రాచరిక పరిపాలన చేసి ఆర్థిక మూలాలు మొత్తం దెబ్బకొట్టి 7 లక్షల కోట్ల రూపాయల యొక్క అప్పు చేసిన పరిస్థితి లోపల షెడ్యూల్ విడుదల చేసి 2 లక్షల పై వరకు మేము షెడ్యూల్ చేస్తామని అధికారపరంగా ప్రకటన చేయడం జరిగింది. మరి 75%, 85% పెట్టినటువంటి తల్లి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన తల్లి 15% ఇవ్వకుంటుంటుందన్న రైతులకు. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నేను కానీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మేము అందరం కానీ రాని రైతుల విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి కూడా వెళ్ళడం జరిగింది. ఎప్పుడు ఆర్థికంగా నిధులు సమకూర్చిన వెంటనే మిగిలిపోయిన వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత కూడా మాదే. మీ లెక్క 2014 నుంచి 2023 వరకు రుణమాఫీ చేస్తాం, రైతులను ఆదుకుంటాం, 1,00,000 ఎకరాలకు ప్రతి నియోజకవర్గం నీళ్ళు ఇస్తామని చెప్పి రైతుల కడుపు కొట్టలే మేము ఎన్నడూ కూడా. రైతుల వడ్ల కొనుగోలు లోపట 3 కిలోలు, 4 కిలోలు, 5 మిల్లర్లు ఇబ్బంది పెడుతుంటే రైతులను తీసుకుపోయి మిల్లర్లకు అప్పచెప్పలే మేము. ఈరోజు మీరు మాట్లాడిన మాట విషయం లోపట ఎక్కడ రుణమాఫీ జరగలేదు అంటున్నావు కదా హరీష్ రావు గారు, నీ సిద్దిపేటకు రమ్మంటావా, నీ గజ్వేల్కి రమ్మంటావా, నీ కేటీఆర్ దగ్గర రమ్మంటావా, లేకపోతే జగిత్యాలకు వస్తావా చెప్పు, టైం డేట్ చెప్పు. నేను ఆధారాలతో సహా వస్తా. 65,000 కుటుంబాలకు రుణమాఫీ చేసినటువంటి ఆధారాలతో సహా నేను వస్తా. వాస్తవాలు ఎట్లుంటే దేవుడిచ్చినటువంటి నోరు, మీరు మాట్లాడే తెలంగాణ భాష అత్యంత వ్యంగ్యంగా మాట్లాడే ఆ ఒక్క ఉచ్చారణతోని ప్రజలను, రైతులను మభ్యపెట్టే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణ చేస్తే ప్రజలు ఎవరు ఊరుకోరని చెప్తున్నా.